హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పికిల్ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, రైస్, ఉప్మా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇవి మనకి టమాటాలు ఫ్రెష్గా దొరికినప్పుడు మనం ఇలా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుందండి మనకి టిఫిన్స్లోకి. ఇవి మనకి 4 మంత్స్ నిలవ ఉండే పచ్చడి అండి. బయట పెట్టుకుంటే 4 మంత్స్ ఉంటుంది. అదే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు కూడా స్టోరేజ్ ఉంటుందండి. ఎందుకంటే ఈ జూలై నెలలో మనకి ఎండ ఎక్కువగా ఉండదు కదండి. మీడియంగా ఎండ ఉన్నప్పుడు మనం ఎండ పెట్టుకుంటాం కాబట్టి ఇది 6 మంత్స్ వరకు మనకు స్టోరేజ్ ఉంటుందండి. ఇది మనకి ఎండాకాలంలోనే పెట్టుకుంటే ఇదే ప్రాసెస్లో ఎండ గట్టిగా తగిలి బాగుండి అది 1 ఇయర్ కూడా పాడవకుండా పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు 6 మంత్స్ కూడా చాలా బాగుంటుంది పచ్చడి. ఈ పద్ధతిలో మనము ఈరోజు టమాటా పిక్కలు చేసుకుందామండి. ఈ వీడియోలో ఈరోజు నేను మీకు ఈ చట్నీ చేసేటప్పుడు మనకి చట్నీ ఫ్రెష్గా ఉండడానికి ఎలా ప్రాసెస్ చేసుకుంటే, ఎలా పద్ధతిలో చేసుకుంటే ఉంటుందో నేను చాలా ఈజీగా మీకు చూపిస్తున్నానండి. దీనికోసం ఈరోజు మనము ఒక 2 కిలోస్ ఫ్రెష్ టమాటాస్ తీసుకుందామండి. ఇలా నేను ఒక 2 కిలో టమాటాస్ తీసుకున్నానండి. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పచ్చడికి ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉన్న టమాటాసే తీసుకోవాలండి. సో ఇలాగ ఒక 2 కిలో టమాటాస్తో ఈరోజు మనం పిక్కలు చేసుకుందామండి. దీనికి కావాల్సినవన్నీ కూడా ఏమేమి కారము అన్నీ ఎంత పడతాయో నేను క్లియర్గా చూపిస్తాను మీకు. వీటిని ముందుగా మనము 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుందామండి. ఇలా శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్తో ఒకసారి తుడిచేసి ఇది బయట కొంచెం ఎండ ఉన్నా లేకపోతే గాలికి కానీ కొంచెం ఇలా ఆరబెట్టుకుందామండి. ఒక అరగంట సేపు దీన్ని కొంచెం అలా ఆరబెట్టుకుందాము. తర్వాత వీటిని మనము ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుందామండి. ఈ టమాటాకి పైనుండే తుడుములన్నీ కూడా ప్రతి టమాటాకి కూడా తొలగించుకోవాలండి. అవి ఉంటే చట్నీలోకి బాగోదు. ప్రతి టమాటాకు కూడా తీసేసి మొత్తం అన్నీ కూడా స్లైసెస్ కింద ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ తర్వాత మనం మిక్సీ కొట్టేది కాబట్టి టమాటా ముక్కల్ని మీకు నచ్చిన షేపుల్లో ఎలా కట్ చేస్తారో మీరు కట్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా పీసెస్లా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాలో మొత్తం ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. మనం ఏ చట్నీ కూడా మనం స్టోరేజ్ ఇలా సాల్ట్ వేసి పెట్టేది ఏదన్నా కూడా ప్లాస్టిక్కే యూజ్ చేయాలండి. ఈ స్టీలు, ఐరన్ ఏది యూజ్ చేసినా కూడా అవి పాడైపోతాయి సాల్ట్ వేయడం వల్ల. కాబట్టి ఇలాంటి ఒక సాల్టినెస్ వేసుకునే ఏ ఐటెంకైనా కూడా ప్లాస్టిక్కే యూజ్ చేయండి. సో ఇప్పుడు మనం ఇలాంటి ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ టమాటా ముక్కలన్నింటిని కూడా ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకుందామండి స్టోరేజ్ కోసం. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల ఈ టమాటా ముక్కలకి మంచిగా టేస్ట్ వచ్చి బాగా పడుతుందండి సాల్ట్ వీటికి. ఈ విధంగా నేను ఒక దగ్గర దగ్గర 2 గుప్పెళ్ళ వరకు నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా దోశల కింద ఒక 2 తీసుకొని వేసుకుంటున్నాను. మనం సాల్ట్ ఇప్పుడే వేస్తున్నామండి, మళ్ళీ ఇంకా చట్నీలో ఎక్కడ కూడా సాల్ట్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టమాటా ముక్కలకి ముందుగానే మనం సాల్ట్ ఎక్కువగా వేసి పెట్టుకోవడం వల్ల అవి పాడవకుండా ఫ్రెష్గా వాటి ఫ్రెష్నెస్ అలాగే ఉంటుందండి. కాబట్టి వీటికి ముందునే మనం సాల్ట్ వేసుకుంటాం, ఇంక చట్నీలో ఎక్కడ యూజ్ చేయమండి. ఇది సెకండ్ డే అండి. మనం ముక్కలు కలిపిన నెక్స్ట్ డే ఇది. ఆ రోజు మనం తీసి మొత్తం కూడా ఒకసారి ముక్కలన్నింటిని కూడా ఒకసారి ఇలాంటి స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకోవాలండి బాగాను. డేలో 1 or 2 times mix చేసినా పర్వాలేదండి. ఎందుకంటే టమాటా ముక్కలు త్వరగా అవి ఇది పాడవడానికి అవకాశం ఉంటుంది. కానీ 2 సార్లు రోజులో ఒకటి కానీ 2 సార్లు కానీ బాగా కలుపుతూ మనం అలాగా ఒక 3-4 డేస్ దీన్ని ఉంచుకోవాలండి ఇలాగా. ఇది థర్డ్ డే అండి. థర్డ్ డే వచ్చి మన ముక్కలు ఇలా ఉన్నాయి. సో థర్డ్ డే కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. కుదిరితే మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ కూడా మిక్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ టమాటా ముక్కలు ఇవి థర్డ్ డేకి ఈ స్టేజ్లో ఉన్నాయండి. యాక్చువల్గా అయితే థర్డ్ డే ఈ స్టేజ్లోనే మనం వేసేసుకోవచ్చు. ఎండ బాగా ఉంటే ఎండబెట్టుకోవచ్చండి, లేకపోతే 2-3 డేస్ అయినా కూడా డబ్బాలు ఇలా పెట్టుకుంటే ఏమీ ప్రాబ్లం లేదండి, బాగుంటాయి. ముక్కలు కూడా బాగా ఊరుతాయండి. కాబట్టి ఇది థర్డ్ డే, ఇది ఫోర్త్ డే అండి. ఈరోజు ఇంకా ఫోర్త్ డే ఇంకా మనకు కొంచెం ఈరోజు ఎండ వచ్చింది. ఇవి రోజు తీసి మనం ఎండలో వేసుకుందామండి. 5th 6th day కూడా మీరు ఉంచినా కూడా ఏమీ ప్రాబ్లం లేదండి. ఎండ లేకపోతే అలా కలుపుతూ అలా డబ్బాలోనే పెట్టేయడం వల్ల ఏమీ ప్రాబ్లం ఉండదు, బాగానే ఉంటుంది. సో ఈరోజు వీటిని మనం ఎండబెట్టుకుందామండి. ఈరోజు కొంచెం ఎండ వచ్చింది, దీంట్లో మనం ఎండబెట్టుకుందాము. సో ఈ విధంగా ఇలా మొత్తం అంతా ఎండలో ఇలా కొంచెం పలచాటి రేకులంటిది ఏదైనా తీసుకొని అవి కొంచెం బాగా ఎండడానికి వీలుగా ఉండేలాగా కొంచెం రేకులా ఉంటే దాంట్లో వేసుకొని ఇలా ఎండబెట్టుకోండి. ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని దానికి బాగా ఎండ తగిలేలాగా దీన్ని మనం ఎండబెట్టుకుందాము. ఇది మనకి సాయంత్రానికి ఇలా అయిపోయిందండి. ఒక్కరోజు ఎండకే మనకి ఇలా ఉంటుంది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా కొంచెం వెట్ట వెట్టగానే ఉండాలి, మొత్తం అంతా డ్రై అయిపోకూడదండి ముక్కలు ఎప్పుడు కూడా ఈ చట్నీకి. ఇలా ఉన్నప్పుడు వీటిని ఇంక తీసుకొచ్చి మొత్తం మిక్సీలో దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకుందామండి. టమాటా ముక్కలన్నింటిని కూడా ఇలా ఒక 2 ట్రిప్స్ కింద వచ్చిందండి నాకు. మొత్తం అంతా కూడా ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము కారం వచ్చి 120 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నానండి నేను. పచ్చిమిర్చి వచ్చి ఒక 12 పచ్చిమిరపకాయలండి. ఆవాలు వచ్చి ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇలా ఒక గుప్పెడు వెల్లుల్లిపాయల వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి. పూర్తిగా అలా ఒలిచినట్టు వేయకూడదండి. ఇప్పుడు ఆయిల్లో వేసినప్పుడు కొంచెం దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను నువ్వుల నూనె ఒక 400 ml తీసుకున్నానండి. నువ్వుల నూనె కానీ దీంట్లోకి పల్లి ఆయిల్ అయినా సరిపోతుంది, బాగానే ఉంటుంది. నేను నువ్వుల ఆయిల్ తీసుకున్నానండి. ఇలా 400 ml తీసుకున్నాను. సో ఇది కారము. ఇప్పుడు ఇందులోకి స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఇందులోకి మనం తీసుకున్న 400 ml కూడా ఆయిల్ ఇందులోకి వేసేద్దామండి. మొత్తం అంతా కూడా వేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న 3 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసేద్దామండి. ఈ చట్నీలోకి ఆవాలే చాలా ఇలా ఫ్రై అయినప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుందండి చట్నీకి. సో ఈ ఆవాలు ఇందులో ఆయిల్లో బాగా రోస్ట్ అయ్యి చిటపటలాడే వరకు అలా ఉంచేద్దామండి. ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న కొంచెం ఈ వెల్లుల్లిపాయల్ని ఇందులోకి వేసి కలర్ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుందామండి. ఎక్కువగా మాడనివ్వకూడదండి. ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్నప్పుడు చాలా దగ్గరుండి క్లియర్గా చూసుకోవాలి ఇది. సో ఇలా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని ఇందులోకి వేసేద్దామండి.
ఇలా ఈ స్టేజ్కి వచ్చినాయి. ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ అవ్వకూడదండి ఇవి. సో ఇలా ఎండుమిరపకాయలు వేసి వెంటనే కొంచెం ఒక్క నిమిషంలో ఇవి మనం నల్లగా మాడిపోతాయండి. వెంటనే ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఎండుమిరపకాయలు మాడకుండానే వేసిన వెంటనే ఇట్లా టమాటా క్యూరీ మొత్తం అంతా కూడా వేసేసుకుందామండి. ఇలా వేసి మొత్తం అంతా మిక్స్ చేద్దాము. ఇలా మనకి ఇప్పుడు ఈ స్టేజ్లో ఆయిల్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుందండి, అది మొత్తం అంతా అబ్జర్వ్ చేసేస్తుందండి, అసలు ఎక్కువ ఉండదు. సో ఇలా వేసుకొని దీని అంతా కూడా ఒకసారి ఈ ఆయిల్లో వేసిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని ఒక 10 మినిట్స్ దీన్ని ఇలా కుక్ చేద్దామండి ఈ ఆయిల్లోనే. ఇదంతా కూడా ఒక 10 మినిట్స్ జస్ట్ దగ్గరుండి ఒకసారి హైలో పెట్టుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ 10 మినిట్స్ దీన్ని ఇలా కుక్ చేసుకుందాము. ఈ 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న కారాన్ని ఇందులోకి వేసేద్దామండి. మొత్తం అంతా కూడా ఈ 10 మినిట్స్ అయిన తర్వాత వెంటనే ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కారం అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాం మనము. ఇదంతా మొత్తం ఈ కారం అంతా పడుతుందండి. ఇది నేను బయట నుండి తెప్పించిన కారం అండి. ఇంట్లో ఆడించిన కారం అయితే మనకి 100 గ్రామ్స్ వరకు సరిపోతుంది. నేను 120 గ్రామ్స్ తీసుకున్నాను. బయట కారాలు అంత ఘాటు అది ఉండదు కదండి. ఈ టమాటాలు పాడైపోతాయేమో అని చెప్పి నేను బయట నుంచి కారం తెప్పించి యూస్ చేశానండి. కాకపోతే నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఆడించిన కారాన్నే చట్నీస్కి అది వాడతాను. ఈసారి ఇంక వీడియో పెట్టాలని నేను ఇలా త్వరగా చేయాలని ఇంకా టమాటాలు పాడవుతాయని నేను ఇంకా బయట కారం తెప్పించి యూస్ చేస్తున్నానండి. బయట కారం అంత ఘాటు ఉండదు కాబట్టి నేను కొంచెం ఎక్కువే యూస్ చేస్తున్నాను. మొత్తం అంతా చూసారండి, ఆయిల్ అంతా కూడా ఇలా అబ్జర్వ్ చేసేస్తుంది. ఘాటు కూడా పెద్దగా అనిపించదండి, బాగానే ఉంటుంది. ఇంట్లో ఆడించిన కారం కొంచెం ఘాటు ఉంటే మాత్రం తగ్గించి వేసుకోండి. 100 గ్రాముల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇంకొంచెం లైట్గా తగ్గించినా పర్వాలేదు. మీరు టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి కారాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇది మాత్రం మనం వేసిందంతా కూడా 120 గ్రామ్స్ మొత్తం అంతా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసిందండి. ఇంతేనండి చట్నీ. ఇది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇది మీరు ట్రై చేయండి ఇంట్లో. ఇది 4 మంత్స్ బయట పెడితే ఇలానే పాడవకుండా చాలా బాగుంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు కూడా పాడవదు. ఇది మర్చిపోవద్దు, ఇలానే చేసుకోండి. ఈ పికిల్ చాలా బాగుంటుంది. ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే సేమ్ ఇలానే మీరు ట్రై చేయండి. ఎందుకంటే టమాటాలు మనకి ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి మనం ఎక్కువగా స్టోర్ చేసుకొని ఎక్కువ క్వాంటిటీస్లో చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే మనకి ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి ఇలా 4 to 6 మంత్స్కి ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ కూడా ఇలా ఈ పద్ధతిలో చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మీరు పులుపు కానీ ఇంకా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇది టమాటా పులుపు పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. ఇందులోకి మీరు ఇంకొంచెం పులుపు కావాలనుకుంటే మీరు టమాటాలని ఉప్పేసి నానబెట్టినప్పుడే మీరు ఆరబెడదాం అనుకునే ముందు రోజుకి అందులోకి కొంచెం చింతపండు వేసుకొని అందులో కలుపుకొని ఆరబెట్టుకుంటే టమాటాలతో పాటు అది మిక్సీ కొట్టేటప్పుడు మొత్తం అంతా కలిపి చేసుకుంటే కొంచెం చింతపండు టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. ఇలా చేసుకోవడం వల్ల న్యాచురల్గా టమాటా టేస్టే ఉండి చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.